మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లరా, ఈ మాటలు తీసుకొని దేవుడు పొద్దున్నే ఎక్కువనే మెద్దకొచ్చున్నాడు కనుక మరి ఈ మాటలు ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో నిజంగా వాళ్ళని వాళ్ళ దేవుడు దర్శించాలనుకున్నాడు, కటాక్షించాలనుకుంటున్నాడు. కనుక దేవుడు దర్శించబోయే ముందు మనమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా ధరింపచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి మహిమ కలిగిన దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో దేవుని పిల్లరా, ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ఒక వ్యక్తికి మన మీద అంటే ఒక వ్యక్తికి మన మీద దయ ఏముండాలంట? దాక్షిణ్యం. మనం చూడగలిగితే దేవుని పిల్లారా, అధ్యాయం వచ్చినము దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు ఏమండి 30లో 9 మనం చూడగలిగితే దేవుని పిల్లరా, రెండో దినవృత్తాంతాల గ్రంథము 30వ అధ్యాయము దేవుని పిల్లరా 9వ వచనంలో మనం చూడగలిగితే ఒక వ్యక్తి దయ మరి కటాక్షం మన మీదకు ఉండాలంటే దేవుని పిల్లరా, మనం ఆ వ్యక్తికి ఎంత ఇష్టలమై ఉండాలో దేవుని పిల్లారా మనల్ని కటాక్షించాలంటే. ఒక వ్యక్తికి మన మీద బాగా కోపం ఉన్నప్పుడు మన మీద దయ కటాక్షం చూపాలంటే దేవుని పిల్లారా మనం ఎంతగా లోబడాలా, మనం ఎంతగా తగ్గించుకోవాలా మీరు చూడగలరు. మనం ఎంతగా మన మీద కోపం ఉన్న వ్యక్తి వైపు మనం ఎంతగా తిరిగి అతని వైపు ఎదురు చూస్తున్నప్పుడు మన మీద దయ చూపగలడు, కటాక్షించగలడు దేవుని పిల్లరా. మనం చూడగలిగితే ఒకసారి రెండు దినవృత్తాంతముల గ్రంథము 30వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట చెప్తుంది. మీరు దేవుడి వైపు తిరిగిన యెహోవా ఏమంటే యెహోవా కరుణ కటాక్షము గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మిమ్మల్ని ప్రసన్నుడగును. ప్రసన్నుడగటం అంటే దేవుని పిల్లలాడా, మనం ఏది చెప్తే అది వింటాడంట. ప్రసన్నుడవటంటే మనం చూడగలిగితే కొత్తగా పెళ్ళైన జంట ఉంటారు దేవుని పిల్లరా. ఈ కొత్తగా పెళ్ళైన జంట ఎలా ఉంటారంటే భార్య ఏది చెప్తే అది వింటూ ఉంటాడు, భర్త కూడా ఏది చెప్తే అది వింటూ ఉంటుంది తను. అంటే ఒకళ్ళకొకళ్ళు ప్రసన్నమైపోతారు, అంటే తగ్గించుకొని ఒకళ్ళకొకళ్ళు ఎంత ఒద్దిగ్గా ఉంటారో వాళ్ళని చూసినప్పుడు మనకి ముచ్చట వేస్తుంటుంది, నవ్వు వస్తుంటుంది. అంటే పెళ్ళైన కొత్త వాళ్ళు ఇద్దరు ఎలా ఉంటారు, ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళ వైపు ఒకళ్ళు చూస్తూ, ఒకళ్ళ ముఖంలో ఉంచి ఒకళ్ళ ముఖంలో చూసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు నవ్వుకుంటూ ముసిముసిగా తెలియని నా దేవుని పిల్లల ఒక ఆకర్షణ, తెలియని ఒక అనుభూతి అనేది వాళ్ళలో మనకు కనపడుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, యెహోవా కరుణ కటాక్షము గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీకేమవుతాడంట? ప్రసన్నుడగును. నిజంగా దేవుణ్ణే మన వైపు తిరుక్కొని మనమంటే అలా ఇష్టపడే ఒక ప్రసన్నమైన జీవితం మనం కలిగి ఉన్నామా దేవుని పిల్లరా? కలిగి ఉంటే అదృష్టవంతులమే, కలిగి ఉంటే మనం ధన్యులమే, కలిగి ఉంటే మనం మురిసిపోవలసింది దేవునిలోంచి దేవుని పిల్లరా. కనుక అలా కలిగి కొత్త జంటగా ఎలాగైతే ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకొని మురిసిపోతూ సంతోషంగా ఉంటారో, మన వైపు దేవుని కూడా అలా ప్రసన్నము చేసుకొని అలా మురిచిపోయి సంతోషవారిగా మీరు ఉండాలని దేవుని వైపు తిరిగామని చెప్పుకుంటూ ఇంకా ఎంతమంది తిరగకుండా ఆయన దయ కటాక్షం ఎవరు వారి మీద లేకుండా పాపం ఎడారి జీవితాల్లో ఎడారి బ్రతుకుల్లో ఎంతమంది అయితే బ్రతుకుతున్నారో అట్టివారు దేవుని వైపు తిరిగినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వు దయా దాక్షిణ్యము కలిగిన వాడివయ్యా నా తండ్రి. మేము మీ వైపు తిరిగిన ఎడలనైనా నువ్వు మా వైపు తిరిగి ప్రసన్నుడు అవుతావని చెబుతున్నావు తండ్రి. అవును నైనా, నువ్వు మా వైపు తిరిగే విధంగా నా తండ్రి నైనా మా ఆలోచనలు, మా చూపులు, మా క్రియలు, మా పనులు ఉండునట్లు సహాయం చేయమని అడుగుతుంది. నిన్ను ప్రసన్నం చేసుకునే మహాభాగ్యం మాకు అనుగ్రహించమని కూడా అడుగుతూ నా తండ్రి నైనా, ఎంతమంది అయితే నీ వైపు తిరిగామని చెప్పుకుంటూ ఎడారి బ్రతుకుల్లో చీకటి తండ్రి వెలుగనేది లేక చీకటిలో ఉన్నారు, అట్టి బిడ్డను దర్శించినైనా వారు నీ వైపు తిరిగిన తండ్రి నైనా అయా నీ దయాదాక్షిణ్యం పొందే బిడ్డలుగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి నైనా. ఎంతమంది అయితే యవన బిడ్డలునైనా ఇదిగో నా తండ్రి నైనా సిగరెట్లని, ఇదిగోనైనా గుటకాలని, పాన్ పరగాలని అలవాటైనైనా వాళ్ళ శరీరాలని దేవాలయంగా మార్చాల్సిన శరీరాలునైనా మత్తు పదార్థాలకు అలవాటు చేసి ఎంతమంది అయితే నా తండ్రినైనా ఇదిగోనే ఎడారి బ్రతుకుల్లో చీకటిలో ఉన్న అట్టి బిడ్డలు మీరు దర్శించిన తండ్రి వారికి విడుదల కలుగు చేసి రక్షణ పొందినైనా నీ దయాదాక్షిణ్యం పొందగలిగే మహాభాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.